సెంటర్ ఇక్కడ వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి హై స్కూల్లో మరి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ స్కూల్లో విధానంలో ఏంటంటే 10వ తరగతి మరియు ఇంటర్ రెండు కోర్సులు చేసుకోవడానికి అవకాశం ఉంది. 10వ తరగతి అనేది 14 సంవత్సరాలు నిండినటువంటి అభ్యర్థులు దీనికి అర్హులు. అదేవిధంగా 10th inter course చేయడానికి 15 సంవత్సరాలు నిండి ఉండాలి. సో ఇదంతా ఏంటంటే మనం డిస్టెన్స్ మోడ్లో దీన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. చాలామంది మరి 10th class పూర్తి చేసుకోవాలనుకున్న వాళ్ళు, అదేవిధంగా 10th class పూర్తి చేసి ఇంటర్లో ఆగిపోయినటువంటి అభ్యర్థులు మరి కోర్సు పూర్తిగా మరి కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఏంటంటే ఈ అవకాశాన్ని కొందరు ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ప్రమోషన్లో మరి ఈ కోర్సు ద్వారా మనం పూర్తి చేసుకొని ప్రమోషన్లు పొందవచ్చు. అలాగే ఉద్యోగాలు కూడా మరి కొత్తగా 10th పూర్తి చేసుకొని అలాగే ఇంటర్ పూర్తి చేసుకొని మరి ఉద్యోగాలు కూడా పొందడానికి చాలా మంచి అవకాశం. కాబట్టి అందరూ ఎవరైతే మనం సొంత పనులు చేసుకుంటూ మరి ఈ కోర్సులు చేసుకోవచ్చు. మినిమం అంటే గవర్నమెంట్ నిర్దేశించినటువంటి ఫీజులు మరి అందులో అన్నీ కూడా ఖచ్చితమైనటువంటి సమాచారంతో మరి దీన్ని మనం పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి అన్నీ కూడా ప్రభుత్వ గుర్తింపు ఉంది. అలాగే ప్రతి ఉద్యోగానికి కూడా అర్హత ఉంది. కాబట్టి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ఒక మంచి అవకాశం. కాబట్టి దీన్ని అందరూ కూడా మరి ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.